ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి ఆల్రెడీ మనం అనేది నిన్న అనేది హైబ్రిడ్ యొక్క జీడి పిక్కలు అనేది స్క్రీన్ మీద అనేది చూపిస్తామన్నాం కదండి. కావున ఈ రోజు అనేది హైబ్రిడ్ యొక్క జీడి పిక్కలను అనేది స్క్రీన్ మీద అనేది చూపించడం అనేది జరుగుతుందండి. ఇది రెండు అంటే సంవత్సరం సంవత్సరం పంట అనేది అవుతుందండి. కాకపోతే ఒక రెండు పంటలు అనేది రావడం అనేది జరుగుతుందండి. నెక్స్ట్ వేసవి కాలంలో, నెక్స్ట్ ఏంటంటే వర్షాకాలంలో కూడా అనేది మనకి జీడి పిక్కలు అనేది కాయడం అనేది జరుగుతుందండి. కాకపోతే ఇప్పుడు అనేది మనం అనేది లైవ్లో అనేది చూపించుకుంటాం అనుకున్నాం. కాకపోతే మన ఆడియన్స్ అనేది ఇది అయిపోయారండి, డిస్కనెక్టెడ్ అయిపోయారు. కాకపోతే మనం అనేది ఇప్పుడు అనేది ఆఫ్లైన్లో అనేది వీడియోస్ అనేది చేయడం అనేది జరుగుతుంది. కాకపోతే ఈరోజు అనేది మొత్తం జీడి యొక్క పిక్కలు అనేది చూపించాలని చెప్పేసి మనం అనేది ఈరోజు చూపించుకోవడం అనేది జరుగుతుంది. ఇది సుమారు రెండు పంటలు అనేది పండుతాయి. ఇదండి స్క్రీన్ మీద అనేది చూపిస్తున్నాం. ఇదండి పిక్కలను అనేది క్లియర్గా అనేది మనం వీడియోలు అనేది చూపించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇవనేది వేసవి కాలంలో, నెక్స్ట్ వర్షాకాలంలో అనేది ఈ యొక్క పంట అనేది పండుతుందండి. ఎందుకంటే ఇది సుమారు ఒక చెట్టు అనేది హైబ్రిడ్ చెట్టు అనేది కాసిందండి. ఎందుకంటే ప్రతి ఇయర్ అనేది మనం ఈ యొక్క చెట్టును అనేది క్లియర్గా అనేది పరిశీలిస్తామండి. కాకపోతే మా నాన్నగారిని అడిగితే ఇది హైబ్రిడ్ యొక్క చెట్టు అనేసి చెప్పారు. కాకపోతే ఈరోజు అనేది నిన్న అనేది ఆన్లైన్లో అనేది వీడియో అనేది చేసుకున్నా. కాకపోతే ఏమన్నా జీడి పిక్కలు అనేది హైబ్రిడ్ యొక్క జీడి పిక్కలు అనేది చూపిస్తున్నాను. కాబట్టి ఈరోజు అనేది ఏదంటే మొదటి జీడి పిక్కలు కూడా అనేది ఆ చెట్టు పైన అనేది ఉన్నాయండి. కావున మనం ఏంటంటే ఇది అనేది వర్షాకాలం కదండి. వర్షాకాలంలో అనేది మనం ఈ యొక్క జీడి పిక్కలను అనేది ఒక తోట గురించి అనేది అంటే ఒక మొక్క గురించి అనేది మొత్తం కాయడం అనేది జరగదు కదండి. కావున మనం ఏంటంటే ఇది వేసవి కాలంలో అనేది కూడా ఈ యొక్క పంట అనేది అయిపోద్దండి. ఎందుకంటే పక్షులు కూడా తినేస్తాయి. మళ్ళీ ఈ వేసవి కాలంకి వచ్చేసరికి ఈ చెట్టు కూడా అనేది కాయడం అనేది జరుగుతుందండి. కావున మనం అనేది ఈరోజు అనేది జీడి పిక్కలు అనేది స్క్రీన్ క్లియర్గా అనేది మనం వీడియోలో అనేది చెప్పుకుంటున్నామండి. ఇదండి క్లియర్గా అనేది ఇందాక ఎర్లీ మార్నింగ్ అనేది వీడియో అనేది తీయడం అయ్యింది. కాకపోతే ఎర్లీ మార్నింగ్ అనేది వీడియో అనేది కరెక్ట్గా క్లియర్గా అనేది రాలేదు. కాకపోతే ఇప్పుడు అనేది మళ్ళీ రీషూటింగ్ అండి. ఎందుకంటే ఒక వీడియో అనేది తీసుకుంటాం, ఆ యొక్క వీడియో అనేది క్లియర్గా ఉంటే పర్వాలేదు.
లేకపోతే మళ్ళీ వీడియో అనేది మళ్ళీ తీసుకోవడం అనేది జరుగుతుంది. కాకపోతే రీ వీడియో అనేది ఈరోజు అనేది తీసుకోవడం అనేది జరిగిందండి. ఎందుకంటే హైబ్రిడ్ యొక్క తోట అనేది కూడా మనం ఉడుచుకున్నామండి. ఆల్రెడీ ఒక వీడియోలో అనేది హైబ్రిడ్ మొక్క తోటను అనేది కూడా మనము క్లియర్గా అనేది చూపించడం అనేది జరిగింది. కాబట్టి ఈరోజు అనేది ఆ హైబ్రిడ్ యొక్క పిక్కలు అనేది చూపించడం అనేది జరుగుతుంది. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.